వచ్చింది. కుప్పం నియోజకవర్గం నుంచి పోటీ చేయట్లేదు చంద్రబాబు నాయుడు గారు, కొత్త నియోజకవర్గం ఎదుర్కొంటున్నారని. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం నుంచి ఎనిమిదోసారి పోటీ చేస్తున్నారు. లక్ష ఓట్ల పైచిలుకు మెజార్టీతోటి గెలవబోతున్నారు. ఇవన్నీ ఇట్లాంటి పిచ్చి రాతలు ఇవన్నీ రాసి జనాలను ఏదో మభ్య పెడదాం అనుకుంటే ప్రజలెవ్వరూ అంత అమాయకులు లేరు. అలాగే సాక్షి పేపర్ వాళ్ళకు కూడా నేను సవాల్ విసురుతున్నా, చంద్రబాబు నాయుడు గారు గెలవడని చెప్పనేసి ఇక్కడ ఇక్కడి నుంచి పోటీ చేయట్లేదని, గెలిస్తే మీ సాక్షి పేపర్ మూసేస్తారా? రండి, ఈ కుప్పం నియోజకవర్గం నుంచే మా తెలుగుదేశం పార్టీ, కుప్పం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి సవాల్ విసురుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం నుంచే పోటీ చేస్తారు, ఇక్కడ గెలుస్తారు. గెలిస్తే మీ సాక్షి పేపర్ మూసేస్తామని చెప్పనేసి మీరు రాసివ్వండి అని చెప్పని కూడా మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి పిచ్చి రాతలు రాయకుండా ఇప్పటికన్నా ప్రజలకు పనికొచ్చే మేలైనటువంటి వార్తలు రాయాలని చెప్పనేసి సాక్షి వాళ్ళకు కూడా సూచిస్తున్నాం. వందకు వంద శాతం కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట అరవై పైచిలుకు సీట్లతోటి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయబోతున్నారని కూడా తెలియజేస్తూ, ఇటువంటి ఒక మహోన్నతమైన చరిత్రను సృష్టించిన YuvaGalam Padayatra అనేది కుప్పం నియోజకవర్గం నుంచి ప్రారంభం అవటం ఇక్కడ కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలందరూ కూడా ఒక గర్వకారణంగా ఉంది. దానికి సంబంధించి కూడా మళ్ళీ నారా లోకేష్ గారిని ఒకసారి నియోజకవర్గానికి కూడా తీసుకొచ్చి ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని మేము చర్చిస్తున్నాం. ఆ కార్యక్రమం కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేయాలని సూచిస్తూ, YuvaGalam Padayatra ద్వారా తెలుగుదేశం పార్టీని తిరుగులేని శక్తిగా తిరుగులేని శక్తిగా రాష్ట్రంలో నడిపించే దిశగా అడుగులు వేసిన మా యువ నాయకుడికి ఈ సందర్భంగా, అలాగే ఆ కార్యక్రమానికి కుప్పం నియోజకవర్గం నుంచి కూడా ఎంతో వ్యయ ప్రయాసలకి ఓర్చి ఎంతోమంది రమారమి మూడు వందల డెబ్బై ఐదు పైచిలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎంత చలి ఇటువంటి వాతావరణంలో కూడా ఈ చివరి నుంచి ఆ చివరికి ప్రయాణం చేసి మద్దతు తెలిపినందుకు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి కుప్పం తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.